Garuda Express, an international courier service.
వాట్సాప్లో మెసేజ్ చేస్తుండగా దొరికిన స్పెల్లింగ్ mistake ఆరుగురు kerala ముస్లిం విద్యార్థుల ఇబ్బందులకు కారణమైంది. ఘటన వివరాలకు వెళ్తే కేరళకు చెందిన ఆరుగురు విద్యార్థులు ముంబైలోని ఛత్రపతి శివాజీ టెర్మినస్లో దిగారు. వారిలో ఒక విద్యార్థి తన స్నేహితుడు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇస్తూ వాట్సాప్లో బాంబేకి బదులుగా బాంబ్ అని టైప్ చేశాడు. దీన్ని ట్రాప్ చేసిన పోలీసులు వెంటనే ఆరుగురిని అదుపులో తీసుకున్నారు. ఆ తర్వాత వారిని యాంటీ టెర్రరిజం స్క్వాడ్ కూడా విచారించింది. ఈ సందర్భంగా వారి లగేజీని కూడా తనిఖీ చేశారు. ఎలాంటి అనుమానాస్పద వస్తువు కనిపించలేదు. ఆ తర్వాత వారు ఎక్కడికి వెళ్తున్నారన్న దానిపై ఆరా తీశారు. ఉర్దూ నేర్చుకోవటానికి అని సమాధానం ఇచ్చారు వాళ్ళు. వారు నేర్చుకోవాలనుకుంటున్న ఆ సంస్థకు ఫోన్ చేసి ఆరా తీయగా అది కరెక్టే అని సంస్థ నిర్వాహకులు తెలిపారు. దీంతో వారిని పోలీసులు విడిచిపెట్టారు. చూసారా, చిన్న తప్పు ఎంత పనిచేసిందో. జాగ్రత్త మరి, తేడాలు వస్తే బుక్ అయిపోవటమే.